ఇక ఏం చేస్తాం ఇక డీజే ఎంత అవుతుంది అయితే
డీజే తులమ అడుగుతారు అనుకున్నా, ఎనభై తొంభై వేలు అడుగుతున్నారు.
ఎనభై తొమ్మిది వేలా?
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
అప్ప యాడ చెప్పిన ఎనభై తొమ్మిది వేలు అంటే చూద్దాం. ఈ పిల్లలకి వస్తుండ్రు.
ఆ పిల్లలు ఎందుకు వస్తుండ్రు?
ఏం లేకంటే మేము కూర్చుంటాం, మేము పని పాట లేదు కూర్చుంటాం.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఏం లే మరి నాతో పక్కడ పండ్లు తీసుకున్నాను, మీ ఇద్దరి మీద అంటున్నారు డౌట్ నాకు.
లేదు కాకా, నేనైతే నేనైతే ముట్టలేనప్పా. ఇప్పుడు దేని కాడ ఇప్పుడు దేని కాడది దేని కాడ ఎవడు తినడే ఏమో.
ఏంటి పాప పనులు పోయినా?
ఎన్నినా?
ఎవరిని ఎవరిని ఎన్ని పనులు పోయినా ఏం పనులు పోయినా రాపా?
అరటి పండ్లు నాలుగు దానిమ్మ పండ్లు అన్ని పోయినాయి. నాకైతే మీ ఇద్దరి మీద డౌట్ వస్తున్నది.
వీళ్ళిద్దరి మీద?
మీ ఇద్దరి మీద.
నేను
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నువ్వు వీడు ఇద్దరు కలిసి మీ ఇద్దరేనంట.
నేను నేను
చూడండి
నేనైతే నిన్నే ముట్టిలేని పండు, నువ్వైతే రాత్రి కన్నా బతిక నువ్వే ఉంటివి. నువ్వు ముందర పిండి అవుతుంది మరి పిల్లలు అవుతారు చూడు మరి నీ గతి ఎట్లున్నది.
చూడప్పి, నేను సత్యం ధర చెప్తున్నా, నాకు నా సంసారం మొత్తం ఈ అప్ప గొద్దు. నేనే తీసలేను. నేను తీసింది అంటే తీసినవచ్చు కానీ ఒకటే నాకు చెప్పి మాత్రం వీడే తీయమని, కానీ నేను తిన్నాను అప్పి.
మళ్ళా నువ్వు నమ్మినేసామే నిన్ను రాత్రి ఆడుంటే నువ్వు మనం అనుకుంటే
పిల్లల పిల్లలందరూ మొత్తం నిన్నే అంటున్నారు.
చూడు.
ఏ లే నువ్వు ఆ మాట్లాడకురా.
నాకు కాకా నువ్వే ఉంటివి కదా పతికాడ.
అయ్యో,
చెప్పు దేవుని కాడ పండు అట్లా తిని ముందర పెళ్ళి అవుతుంది.
ఇద్దరు తలల మాట్లాడకూడదు, ఎవరు తీసుకున్నారు నేను చెప్పు.
ఏ నీ చూడప్ప, ఈడైతే మూడు గంటలకు అయితే ఉండే ఉండే ఈడ మూడు గంటలకు అయితే రాత్రి మూడు గంటలకు ఉండే మళ్ళీ.
యా అమ్మ బోకా కొడుకు ఈ కొడుకు బోకా కొడుకు. యా అమ్మ.
మూడు గంటలకు ఏమి పెట్టుకుంటావు? మూడు గంటలకు నువ్వేం పెట్టుకుంటావు ఆడ?
ఆ, మూడు గంటలు నీవేం కుట్టి మూడు గంటలకు నీవేం కుట్టి మళ్ళా?
మూడు గంటలకు నువ్వేం పెట్టుకుంటావు?
ఏ, నేనైతే లేకుంటే ఆకలి ఉంది. ఓకే, నేను ఊరికే చూడడానికి అయితే పోయింది.
మూడు గంటలకి ఏం సున్నుకుండే?
డీజే పెట్టింది, డీజే పెట్టింది, డీజే వాళ్ళ
చూడకటి ఓ చెప్తున్నా, ఈ అప్పలేసిన కదా.
మూడు గంటలకు లేచినా అంటే నువ్వే
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఈ అప్ప వచ్చిన మళ్ళీ ఈ తీసుకునే మళ్ళా.
ఈ కొడుకు తీసుకున్నాడే మన ఏమో తెలియదు మరి.
నేను తీసుకుంటే తీసుకున్నా అని చెప్తా.
ముగ్గురు మాట్లాడుతారు గప్పు నాకు డౌట్ ఉన్నది.
గప్పు
నాకు రెండు మీద డౌట్ వస్తుంది. ఒకడు అవుతున్నాడు.
వాడు తీసుకున్నాడు. కానీ
నేను మూడు గంటలకు టాయిలెట్ వచ్చింది, లేచిన వచ్చినా పనుకున్నా.
చూడండి
అందరికి ఒకేసారి వచ్చింది టాయిలెట్ మీకు.
సౌండ్ వచ్చింది.
ఆ,
ఏ, లేదు, లేదు, ఈడ అప్ప
పండ్లు దొంగతనం చేసినా సన్న వచ్చింది. అప్పుడు లేడు బొంతలు, బొంతలు లేడు.
ఇల్లేడు కదా ఆ, గట్లా.
లేడు బొంతలు.
ఎందుకంటే నేను మాత్రం సత్యం చెప్తున్నా, చచ్చిపోయిన మా ఏమి ఒట్టు, ఆ? చచ్చిపోయిన మన మా ఏమి ఒట్టు నేను ముందు చెప్తున్నా, ఇవాళ నేను పని తీసాను చూడరా, నువ్వేమని అనుకో.
పిల్లలు మాత్రం అందరు నీ మీద వస్తున్నారు ఇప్పుడు రేపు.
ఇది చూడబ్బా, ఇప్పుడు ఇంతమందిలా ఇది తీసుకున్నాడని మన అందరు చెప్తే నేను ఇస్తారా? నేను తీసుకున్నారా?
మీరు ముగ్గురు ఉన్నారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి ఎవరు?
బోకట్టుకొని ఈతను తీసుకున్నాడే, పండ్లు ఈతను
జర నేను అంటున్నా మంచి కదా.
ఆ, నీ పక్కన మీరు ముగ్గురు ఉన్నారు. ఇలా ముగ్గురు ఉన్నారంట.
అప్పుడు గడు కోసాను పోయి పండ్లు తీసుకున్నారు నువ్వు ఈతనేరా?
మీరు ముగ్గురు ఉన్నారు.
ఆ, నువ్వు నేను నా పై చేతకు నువ్వు కానీ ఉంటున్నావు నా
నువ్వు కానీ రేసు.
అంటే అతను జతకుంటే
కరెక్ట్ బేసు, కరెక్ట్ చెప్పు నువ్వు.
ఇద్దరు ఇద్దరు దొంగలు ఇద్దరే.
ఇక్కడ పండ్లు కరెక్టే పల్లె ఇక తప్పది.
ఏ, లే, నీ జనా
ఏ, జంగారు మాట కరెక్టే పల్లప్ప.
నేను ఏ, లే, ఏ,
దొంగ ఆ, ఆ, చెప్పు. ఆ, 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 దొంగ ఇద్దరు వీర్రా.
నా పేరు కిరాణపూరి.
ఏ, అది
అతని నాకు పండు ఇద్దరం కలిసి తీసుకున్నాం రా, నీకు
యేసు,
ఇస్తా అన్నాడు.
ఏ, ఏ, అరే.
చేస్తాం అన్నాడు.
నీ అంత చూస్తాను నేను, నీ అంత చూస్తాను అసలు.
వా వా, ఈయన దొంగ దొంగ ఈయన.
చెప్పు.
డజన్ పండ్లు.
డజన్ ఎక్కడ? రెండు డజన్ పండ్లు. ఆ, దొంగ నువ్వే. జర్మన్ ఐదు వందలు జర్మన్ కట్టమండ్రి.
జరిమానా కట్టి.
ఇప్పుడు ఐదు వందలు పెట్టిరా.
నేను ఐదు వందలు అటు.
ఐదు వందలు
ఐదు వందలు.
ఇద్దరారా మీ నా మీద నమ్మకం.
నిన్ను ఊర్లోకి వెళ్ళి నోడుకో ముందు ఐదు వందలు పెట్టిరా.
ఐదు వందలు అటు.
రెండు డజన్ల పండ్లు ఐదు వందలు జర్మన్.
కాదు కాదు, మేము ముగ్గురము మూడు దినాలు వండితే ఏం
ఓ, ఓ, మీరు మీరు ఆ మాట ఆ మాట ఆ మాట అనుకుంటారు.
పక్కన చెప్పినాడు ఈయన అంటున్నాడు అంటే నువ్వు ఎంత
మీ ఇద్దరు ముగ్గురు
నేను సత్య మనిషిని రా, నేను సత్య మనిషిని రా.
నీకుంటే సత్య మనిషి అని నీ పక్కన మనిషి అంటున్నాడు.
నీ సత్యం చాలు రా బాబు, మీకు తెలియదు.
అసలు అంటావా? ఎట్లా అయిపో సబ్జెక్టులో?
ఏమరా మంచి దినం లేదు, అయిపోతుంది రేపు.
ఏరి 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 ఏరి.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.